నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు లక్ష్మి. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు.
రెండు వేల ఇరవై నాలుగు june ముప్పైవ తేదీన విశాఖపట్నం గాజువాక జింక్ ఫిట్నెస్ జోన్లో అంతర్జాతీయ బాడీ బిల్డర్ శివశంకర్ ఆధ్వర్యంలో శివశంకర్ ఫిట్నెస్ ఫ్రీక్స్ నిర్వహించిన తృతీయ వార్షికోత్సవములను ఘనంగా జరిగాయి. పదుల సంఖ్యలో ఫిట్నెస్ ప్రియులు పాల్గొని ఫిట్నెస్, ఏరోబిక్స్, ఫ్లెక్సిబిలిటీ మొదలగు వ్యాయామాలు ప్రదర్శించి వారు అనుభవాలు తెలిపారు. నిర్వాహకులు శివశంకర్ మాట్లాడుతూ పాల్గొన్న విద్యార్థులు ఆసక్తిని కొనియాడారు.
ఎవ్రీబడి, ఈరోజు మనం శివశంకర్ ఫిట్నెస్ ద్వారా మనం చాలా మటుకు ఈ గ్రౌండ్కి వచ్చి చాలా తెలియని విషయాలన్నీ నేర్చుకున్నాం. దానితో మేము వచ్చిన అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ముఖ్యంగా చెప్పాలంటే శివశంకర్ ఫిట్నెస్ అనేది ఈ యొక్క మన జిమ్ ద్వారా కాకుండా గ్రౌండ్ ద్వారా ఏరోబిక్స్ క్లాసులు అనగా, ఒక డ్యాన్స్ అనగా, ఒక యోగా అనగా, ఒక డైట్ సప్లిమెంట్ అనగా, ఇది చాలామందికి కొన్ని తెలిస్తే కొన్ని విధానాలు తెలియవు. కానీ ఈయన ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఫిట్నెస్ పరంగా కాకుండా డైట్ ఎవ్రీథింగ్ కూడా ఇప్పుడు వచ్చిన స్టూడెంట్స్ కూడా చాలామంది మనకి ముందు ముందు చేసి చూపించారు అన్నీ ప్రతిదీ కూడానే. ఇంకా మనం చూడాలంటే చాలా మటుకు చేయవలసినవి ఉన్నాయి, కానీ టైం లేక మనం చూడలేదు. కానీ ఇలాగా సీజన్ త్రీ జరిగింది కాబట్టి సీజన్ ఫోర్కి సీజన్ ఫైవ్కి ఇంకా క్రీడాకారులు ఎక్కువయ్యి ఈ యొక్క ఫిట్నెస్ రంగంలో బాగా అభివృద్ధి చెంది గాజువాకలోని ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈయన శిక్షరీకంలో మంచి ఉత్తీర్ణత సంపాదించి మంచి ఆరోగ్యం వస్తుందని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సో గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు season three Shivashankar Fitness Freaks annual celebration Zinc Fitness Zone Gajuwaka విశాఖపట్నంలో నిర్వహించుకున్నాం. సో విచ్చేసినటువంటి season one, season two, season three fitness freaks అందరికీ నా స్పెషల్ thanks చెప్తున్నాను. సో అలాగే ఈ ఫిట్నెస్ కంటిన్యూ చేయాలని, సో రానున్న కాలానికి భవితకి ఇలాంటి వ్యాయామాలు మన శివశంకర్ ఫిట్నెస్ ఫ్రీక్స్ ఆదర్శంగా నిలుస్తుందని, ఒక మంచి ఆరోగ్యాన్ని, ఒక మంచి ఫిట్నెస్ని సాధించి ప్రతిరోజు ఒక మంచి యాక్టివేషన్ చేస్తూ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో ఫిట్నెస్గా ఉంటారని, పది మందికి ఆదర్శంగా ఉంటారని ఇది ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. సో ఇలాగే వ్యాయామాలు చేస్తూ పది మందికి ఆదర్శంగా ఉండి అందరికీ ఆదర్శంగా నిలుస్తారని చెప్పి శివశంకర్ ఫిట్నెస్ ఫ్రీక్స్ ద్వారా విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు డాక్టర్ శ్రీ రాజారావు గారు, ఇండియన్ టీమ్ కోచ్, అలాగే కేవీ రమణాచారి గారు ఆఫ్ ఇండియన్ రైల్వేస్, వీళ్ళందరికీ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శివశంకర్ ఫిట్నెస్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. ఈరోజు శివశంకర్ ఫిట్నెస్ సుమారు నలభై ఐదు రోజులు పూర్తి చేసుకొని మూడు సంవత్సరాలు ముగింపు సభ అతి ఘనంగా జరిగింది. ఎందుకంటే ఇక్కడ చూసాము, పిల్లలు ఫిట్నెస్ చేయడం చూసాము, బాడీ బిల్డింగ్ పోజింగ్స్ కూడా చూసాము. దాంతోపాటు శివశంకరు ఆర్మీలో ఒక ఇండియన్ టీం కోచ్గా ఉండి, సర్వీసెస్గా కోచ్గా ఉండి నలభై రోజులు నలభై ఐదు రోజులు సుమారు ఈ యొక్క క్యాంప్ లాగా పిల్లలు ఉదయాన్నే ఐదు గంటలకి రప్పించి గ్రౌండ్లో సుమారు మూడు గంటల సేపు ఫిట్నెస్ చేయించడం, ఇది మూడో సంవత్సరం పూర్తి చేసుకోవడం శుభ సందర్భంగా ముందుగా శివశంకర్ గారికి వారి బృందంకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కోచింగ్ అని, అదని, డైటింగ్ అని, అదని కొంతమంది డబ్బులకే వృత్తి చేసుకుంటున్నారు. ఆ ఉద్దేశం లేకుండా అవతల ఆర్మీలో కానీ ఇవతల ప్రజలకు కానీ గాజువాక ప్రాంతంలో ఈ యొక్క ఫిట్నెస్ దిగ్గజంగా జరిగింది. దానికి ఈరోజు చూసే కార్యక్రమం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఆయన్ని ఇంకా సంపూర్ణంగా ఆరోగ్యంతో ఇక్కడున్న ప్రాంతం ఉన్న పిల్లలకి ఆరోగ్యంగా తీర్చిదిద్దాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.